ఆయన మాట శాసనసభలో మాత్రమే Pawan Kalyan గారు అందుబాటులో ఉంటున్నాడని.
ఆ మాటల్లో ఇది చూసారా ఎంత వెటకారం ఉందో, అందుబాటులో ఉండట్లేదుట.
బహుశా ఆయన ఉద్దేశం సినిమా బిజీలో ఉంటున్నాడని కావాలి. మనం
వాళ్ళకి ఆహారం దొరికింది మరి వదిలేస్తారా? ఆవురావురం అంటూ ఉన్నారు. మరి అసలు కూటమిలో మీలో మీకే సఖ్యత లేకపోతే మరి ఇలాంటి వాళ్ళు మాట్లాడకుండా ఏం చేస్తారు? నమస్తే, welcome to Prime9. కాగల కార్యాన్ని గంధర్వులే నెరవేరుస్తారు అనేది ఏంటో మీకు తెలుసా? నేను చూపిస్తాను, అదేంటో చూడండి. ఈ నవ్వుకి అర్థం ఏంటో తెలుసా? ఎంత వెటకారం ఉందో తెలుసా? ఎంత చిన్న చూపు ఉందో తెలుసా ఈ నవ్వులో? సరే, ఈ నవ్వుకి గల కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అసలు ఉందా లేదా, అసలు ఆ బోర్డు కానీ దాంట్లో ఉన్న టాస్క్ ఫోర్స్ కానీ దాంట్లో ఉన్న మెంబర్ సెక్రటరీ కానీ ఎక్కడా కూడా పని చేస్తున్నట్టు ఎక్కడా కనపడతలేదు అధ్యక్ష. ఏదన్నా పని మీద వెళ్తే డిప్యూటీ సీఎం గారి పేరు చెప్తున్నారు అధ్యక్ష. ఆయన చేయొద్దన్నారు, ఆయన ఆఫీస్ నుంచి చెప్పాలి, ఆయన మాట్లాడాలి, ఆయన వెళ్తే కలవట్లేదు అని డైరెక్ట్ గా చైర్మన్ గారు చెప్తారు అధ్యక్ష. పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా వాళ్ళు మరి ఏం ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారో తెలియట్లు కానీ రామ్కీ పరిశ్రమ అధ్యక్ష ఈ పొల్యూషన్ దాంట్లో ఆయన కూడా వెళ్ళి విశాఖపట్నంలో ఇన్స్పెక్షన్ చేసి వచ్చారు.
చూశారు కదా, బోండా ఉమా గారు ఏమంటున్నారు అంటే, బోండా ఉమా గారు ఒకటే చెప్తున్నారు, PCB pollution control board అనేది సరిగ్గా పనిచేయట్లేదు. ఎందుకు పనిచేయట్లేదు అంటే, ఈయన అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్తే డిప్యూటీ సీఎం గారు మాకేమి చెప్పలేదు, ఆయన ఆదేశాలు ఇస్తే గానీ మేమేమి చెయ్యము అని Pawan Kalyan గారి పేరు చెప్పుకుంటున్నారు. మేము ఏదైనా కంప్లైంట్ చేయటానికి వెళ్ళినా కనీసం మమ్మల్ని రిసీవ్ చేసుకోవట్లేదు, మా ప్రాబ్లం ఏంటో వినట్లేదు, మొత్తం కూడా డిప్యూటీ సీఎం Pawan Kalyan పేరే వాడుతున్నారు, ఆయనేమో అందుబాటులో ఉండట్లేదు అన్నట్టుగా రకరకాలుగా చెప్పుకుంటూ వచ్చారు. ఇది ఎవరిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నట్టు ఒకసారి మీరే జనరల్గా ఆలోచించండి. చాలామంది చెప్పుకునే మాట ఏంటంటే Pawan Kalyan గారిని టార్గెట్ చేసుకొని మాట్లాడుతున్నారు, ఒకళ్ళ మీద గన్ను పెట్టి అది పవన్ కళ్యాణ్కి దిగేలాగా చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ని వాడుకుంటున్నారు అని. ఎందుకు? ఈయన ఫస్ట్లో క్రిప్స్ దానికి సంబంధించి జక్కంపూడిలో ఆయన విజయవాడకు సంబంధించి నియోజకవర్గానికి సంబంధించి సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే ఆయన ఏరియాకి సంబంధించి జక్కంపూడి దగ్గర క్రిప్స్ అనే కెమికల్ ఫ్యాక్టరీ ఉంది, దాంట్లోంచి రసాయనాలు వెలువడుతున్నాయి. ఆ ఉద్దేశంతో ప్రజలు ఈయన దగ్గరకు సమస్య తీసుకెళ్లారు. దీని గురించి ఈయన ఏం చేశారంటే పీసీబీకి కంప్లైంట్ చేశారు, CM Chandrababu నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు, హైకోర్టులో కేసు కూడా పెట్టారు అని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇలా అసెంబ్లీలోనే ప్రశ్నించడం ఎందుకు? సీఎం గారు కూడా దీని మీద స్పందించారు, పీసీబీ చైర్మన్ కూడా దీని మీద యాక్షన్ తీసుకున్నారు, గతంలో తీసుకున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు మాత్రం పట్టించుకోవట్లేదు అనే మాట మాట్లాడారు. పైగా డైరెక్ట్గా అదే సమస్య అనేది వెలుగులోకి తీసుకురాకుండా Pawan Kalyan గారి పేరుని వాడుకోవటం ఏమిటి అని చెప్పి చాలామంది అంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మొన్న Pawan Kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒకటే చెప్పారు, కూటమిలో కుమ్ములాట పెట్టడానికి చాలా మంది ఎదురు చూస్తున్నారు, అలాంటప్పుడు ఇలా ప్రజా సమస్యలు కోసం చర్చించే అసెంబ్లీలో ఈ విధంగా వ్యక్తిగతంగా విమర్శలు సంధించడం అనేది కరెక్ట్ కాదు అని గతంలో కూడా చాలా మంది చెప్పారు. ఇప్పుడు ఈయన Pawan Kalyan గారినే టార్గెట్ చేయటం వెనుక ఉన్న అర్థం ఏమిటి, పరమార్థం ఏమిటి అనేది ఎవరికి తెలియదు. కానీ ఈ గతంలో ఏం చేశారంటే ఈ క్రెప్స్ కంపెనీకి సంబంధించి ఈయనే కంప్లైంట్ చేశారు, మళ్ళీ వాళ్ళు పీసీబీ వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నా కూడా వద్దొద్దు తీసుకోవద్దన్నారు. మరి అక్కడే లాలూచి జరిగింది అనే దాని మీద మాత్రం ఈయన దేనికి క్లారిటీ అయితే ఇవ్వలేదు. అయితే ఈయన అన్న మాటలకు మరి Pawan Kalyan గారు ఊరుకుంటారా అంటే ఊరుకోరు. సో ఆయన కూడా కౌంటర్ ఇచ్చారు, ఆ కౌంటర్ ఏంటో కూడా చూద్దాం.
అందుబాటులో ఉండరు, ఇవన్నీ తప్పు. రాగానే గౌరవ మన చైర్మన్ గారికి కూడా చెప్పాను, first pollution control board open చేయమని. అదొక వాస్తవం ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సామాన్య మనిషికి సంబంధం ఓన్లీ ఇండస్ట్రియల్ కనెక్టెడ్ అనుకుంటారు. ఇది ఫస్ట్ టైం కృష్ణయ్య గారు వచ్చాక వారికి తెలియజేసిన he has open it. ఎవరైనా సరే ఎనీ ఆఫీస్కి వెళ్ళిపోయి మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి వెళ్తే మీకు అది ఓపెన్గా ఉంటుంది. దానికి నేను బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి చేసిన అధ్యక్షుడు. కాబట్టి దీని మీద అవగాహన కల్పించాలి. అసలు వెళ్తే కొంత సమాధానం, ఎందుకంటే first of all there is extensive employment shortage ఉంది, దానికి అదొక మేజర్ సమస్య. అలాగే వారు లేవనెత్తింది ఇంకొకటి రామ్కి సంస్థ మీద వారికి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది, యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే చాలా వ్యర్థాలు వదిలేస్తున్నారు. ఇవన్నీ అంటే ఒక ప్రాబ్లం ఏముందంటే ఏదైనా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అంటే ఎన్ని ఇండస్ట్రీస్ మూతపడిపోతే మనకు తెలియదు.
ఆయన ఏం చెప్తున్నారు Pawan Kalyan గారు, ఒక పరిశ్రమ మీద అయితే యాక్షన్ తీసుకుంటాం, కానీ ఇంకా చాలా పరిశ్రమలు ఉన్నాయి, వాటన్నిటి మీద యాక్షన్ తీసుకుంటే ఎంతమంది ఉపాధి కోల్పోతారు, ఎంతమందికి నష్టం వాటిల్లుతుంది. ఇప్పుడు ఒక పరిశ్రమను క్లోజ్ చేయటం అనేది పర్పస్ కాదు, దానికి సంబంధించి ప్రత్యామ్నాయ మార్గాలు ఏవో ఉంటాయి, అవి అన్వేషించుకోవాలి. కానీ రకరకాల మార్గాల ద్వారా ఈ విధంగా అసెంబ్లీలో అనేది విమర్శించుకోవటం, వ్యక్తిగతంగా విమర్శలు చేయటం అనేది కరెక్ట్ కాదు అనేది ఆయన మాటల్లోనే అర్థమవుతుంది. ఇప్పుడు రామ్కి వాళ్ళ గురించి తీసుకుని వచ్చారు, అసలు మీ టార్గెట్ ఏంటి, దేని గురించి వాళ్ళ మీద వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారు Pawan Kalyan అని అర్థమా, లేకపోతే ఇప్పుడు పీసీబీ చైర్మన్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారనా, అసలు ఏంటి అర్థం అంటే ఏంటి? మీలో మీకే సఖ్యత లేదు, మరి మీలో సఖ్యత లేనప్పుడు మిమ్మల్ని ఏ విధంగా వాడుకుంటారు? మీరు Pawan Kalyan గారిని ఈ ఇష్యూలోకి తీసుకొచ్చారు, అసలు ఆయనకు సంబంధమే లేదు, ఆయన యాక్షన్ తీసుకోండి అనే చెప్తున్నారు. చర్యలు ఆల్రెడీ రామ్కీకి సంబంధించిన వాళ్ళకి తీసుకోవాల్సిన చర్యల మీద నోటీసులు కూడా ఇచ్చాం, దానికి సంబంధించినవి కూడా ప్రొసీజర్ జరుగుతుంది అని కూడా వాళ్ళు చెప్తున్నారు. మరి ఇటువంటి టైంలో Pawan Kalyan గారి పేరును తీసుకొచ్చి అది కూడా అసెంబ్లీలో అంతగా టార్గెట్ చేయాల్సిన అవసరం ఏంటి అనేది ఎవరికీ తెలియదు. ఒక రకంగా ఇప్పుడు కూటమిలో కుమ్ములాట కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఇందాక ఒక ఆయన నవ్వటం చూశాను కదా, ఆయన ఏ విధంగా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు అనేది కూడా చూద్దాం.
<laughs> నేను చూసే శాసనసభలో బోండా ఉమా గారు Pawan Kalyan గారిని అందుబాటులో ఉండటం లేదని చెప్పారు. మనం ప్రజలు ఎవరు ఎమ్మెల్యేకి అందుబాటులో ఉండలేదంట. కూటమి ఎమ్మెల్యేకే బోండా ఉమామహేశ్వరరావు గారు కూడా ఉండేది రాజధానిలో ఉంటున్నాడు. అంటే రాజధాని అంటే విజయవాడలో ఉంటున్నాడు. ఈయన విజయవాడనే కదా, ఆయనే అందుబాటులో ఉండలేదంట.
ఆ మాటల్లో ఇది చూసారా ఎంత వెటకారం ఉందో. అందుబాటులో ఉండట్లేదుట, అందరూ విజయవాడలోనే ఉంటున్నారు, కూటమిలో ఉన్న ఎమ్మెల్యేకే Pawan Kalyan అందుబాటులో ఉండట్లేదుట. అసలు ఆ మాటలు ఎంత వెటకారం ఉంది. దాన్ని ఏ విధంగా వైఎస్ఆర్సీపీ, ముఖ్యంగా ఈ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఎలా అందిపుచ్చుకుంటున్నారు అనేది ఒకసారి మీరు గమనించండి.
బోర్డుకు సంబంధించినటువంటి వ్యవహారంలో నిన్న శాసనసభలోనే ఆయన మా శాసనసభలో మాత్రమే Pawan Kalyan గారు అందుబాటులో ఉంటున్నాడని, రాష్ట్ర పరిపాలనకి Pawan Kalyan గారు అందుబాటులో ఉండటం లేదని, బహుశా ఆయన ఉద్దేశం సినిమా బిజీలో ఉంటున్నాడని కావాలి. మనం
అది అసలు విషయం ఇది. వాళ్ళకి ఆహారం దొరికింది, మరి వదిలేస్తారా? ఆవురావురం అంటూ ఉన్నారు, మరి ఆహారం దొరికితే వదిలేస్తారా? మరి ఆ ఆహారాన్ని ఎవరు అందిస్తున్నారు, ఎందుకు అందిస్తున్నారు? అసలు కూటమిలో మీలో మీకే సఖ్యత లేకపోతే మరి ఇలాంటి వాళ్ళు మాట్లాడకుండా ఏం చేస్తారు? 6 శాఖలకు సంబంధించిన పని చేస్తున్నారు ఆయన. ఆ సినిమాల్లో అక్కడ ఇవ్వాల్సిన పని అక్కడకన్నా ఎక్కువ శాతం ఇక్కడే ఇస్తున్నారు. ఆల్రెడీ జనంలోకి వెళ్ళటానికి దసరా తర్వాత కూడా ఒక ప్లానింగ్ చేసుకున్నారు పార్టీ తరపున వెళ్ళటానికి. అయితే ఇన్ని రకాలుగా ప్రజల్లోకి వెళ్ళటానికి రకరకాలుగా వ్యూహాలు రచిస్తూ ముందుకెళ్తున్న ఆయన్ని ఇప్పుడు బోండా ఉమా గారు సింపుల్ గానే వదిలేశారు. Pawan Kalyan గారి పేరు టచ్ చేసి వదిలేశారు. మరి ఇలాంటి వాళ్ళు వదిలేస్తారా? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. సినిమాలకి రాజకీయాలకి అసలు సంబంధం ఉందా? ఆయన ఆల్రెడీ చర్యలు తీసుకుంటున్నాము, పీసీబీ చైర్మన్ ద్వారా తీసుకునేలా మేము చెప్పడం కూడా జరిగింది, ఆదేశాలు జారీ చేయటం కూడా జరిగింది అని Pawan Kalyan గారు ఇందాక ఆయన మాటల్లో విన్నాం. మరి ఇటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? Pawan Kalyan సినిమాల జీవితాన్ని, అసెంబ్లీకి సంబంధించిన దాన్ని, నెక్స్ట్ మిగతా వాళ్ళని కలవటానికి ఆయనకు సమయం లేదు, ఆయన దేనికి రాడు అని ఇలాంటి వాళ్ళు ఎంత వెటకారంగా మాట్లాడుతున్నారంటే ఇంత అలుసు ఇచ్చింది ఎవరు అనేది మీరే ఆలోచించుకోండి.
చెప్తే ఇదేదో విమర్శ కడుపు మంటతో Pawan Kalyan గారి మీద అంటున్నారని Janasena వాళ్ళు మా మీద పడతారు. ఇవాళ బోండా ఉమగారే చెప్పాడు Pawan Kalyan గారు అందుబాటులో ఉండటం లేదు అని. దీనికి ఏం సమాధానం చెప్తారు?
మీరు అబ్జర్వ్ చేశారా? 10 సార్లు చెప్తున్నాడు ఆయన. ఇది ఎవరో చెప్పలా, మేమైతే చెప్పలా, మేమేమన్నా అంటే జన సైనికులు మా మీద పడిపోతారు, మేమేమల్లా, మాకేం సంబంధం లేదు, మా చేతికైతే మట్టి అంటుకోలేదు, మేము ఎప్పుడు ఎప్పుడు అని కాసుకొని కూర్చుంటే మాకు అప్పుడప్పుడు ఆహారాన్ని అందిస్తున్న వాళ్ళు ఎవరు అంటే మీ కూటమిలో ఉన్నవాళ్లే అని 10 సార్లు బోండా ఉమా బోండా ఉమానే అన్నాడు, బోండా ఉమానే అని అన్నాడు అనేది ఎన్నిసార్లు స్ట్రెస్ చేసి చెప్తున్నారు అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి.
Pawan Kalyan గారు కోపం వచ్చాడు సహజంగానే అని ఏమన్నంటే కోపడతాడు. శాసనసభలో మాత్రం అందుబాటులో ఉన్నాడు అనేది అర్థమవుతుంది. అప్పుడప్పుడు క్యాబినెట్ మీటింగ్కి రావటం లేదండి, ఏంటో మరి విషయం తెలియదు మనకి.
చూడండి పాప ఆయనకి ఎంత ఆశ్చర్యంగా ఉందో. వాళ్ళ అధ్యక్షులు వారు అసెంబ్లీకి రాకపోతే ఆశ్చర్యం లేదానికి. Pawan Kalyan గారంట అందుబాటులో లేరంట, అప్పుడప్పుడు అసెంబ్లీ సమావేశాలకి ఆ సమావేశాలకి మాత్రమే అప్పుడప్పుడు కనిపిస్తున్నారంట, అది కూడా అసెంబ్లీ సమావేశాలకు మాత్రమే వస్తున్నారంట, మిగతా దాంట్లో దేనికి రావట్లేదంట. పాపం ఎంత ఆశ్చర్యంగా ఉందో. ఈ ఆశ్చర్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఎంతమందో ఆశ్చర్యపోతున్నారు, మీరు అసెంబ్లీకి రండి అని పాపం ఎందుకు చెప్పలేకపోతున్నారు ఇంత ఆశ్చర్యంగా?
లేకపోతే లోకేష్ గారు తెలియాలి. అప్పుడప్పుడు క్యాబినెట్ మీటింగ్లకి ఆయన అటెండ్ కావడం లేదు. మరి ఏమిటో విషయాలు, మరి అంతర్గతంగా ఏం జరుగుతుందో మాకు తెలియదు. బోండా ఉమా గారే చెప్పాడు, Pawan Kalyan గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు
మీరు గమనించండి, మళ్ళీ ఎన్నిసార్లు స్ట్రెస్ చేసి బోండా ఉమా బోండా ఉమా అనే పదాన్ని వాడుతూ జన సైనికుల్ని ఏ విధంగా రెచ్చగొట్టాలి, ఏ విధంగా వాళ్ళు రియాక్ట్ అవ్వాలనే దాన్ని ఎన్ని రకాలుగా, అంటే కూటమిలో ఏ విధంగా ఏదో ఒక రకంగా చిచ్చు రాజేయాలన్న ఉద్దేశంతో ఎన్నిసార్లు ఆ పదాన్ని వాడారు అనేది మీరు కూడా చూసుకోండి.
లేదు అని దీన్ని ఏ విధంగా తీసుకుంటారో తీసుకోండి, నాకు తెలియదు.
ఆయనకేం తెలీదు, ఆయన చెప్పాల్సింది చెప్పేశారు. ఏమని? బోండా ఉమా బోండా ఉమా, కూటమి కూటమి కూటమి, మీలో మీరే తన్నుకుంటున్నారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan అందుబాటులో ఉండట్లేదంట, ఏ శాఖలో ఆయనకు సంబంధించిన 6 శాఖలకు సంబంధించి ఏ పని చేయట్లేదంట, అసలు ఎవరికి అందుబాటులో ఉండట్లేదంట, క్యాబినెట్ మీటింగ్లు కూడా రావట్లేదంట, బహుశా ఆయనకి సినిమాలు తప్ప వేరేది ప్రజాసేవ పట్టలేదంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంత అవకాశం ఇచ్చింది ఎవరు? ఒకసారి మీరు జనరల్గా ఆలోచించండి. ఇంత అవకాశం ఇచ్చింది ఎవరు? ఇలాంటి వాళ్ళకి ఇంత అవకాశం ఇచ్చింది ఎవరు? అక్కడ జరుగుతున్నది ఏంటి? వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటి? వాళ్ళు అంత రెడీగా ఉన్నారు, ఎప్పుడు ఏం జరిగిద్దా అని చెప్పి. కూటమిలో కుమ్ములాట మొదలైందా అంటే చాలా మంది అవును మొదలైందనే చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? మీరు అలాంటి వ్యాఖ్యలు మీరు వెళ్ళి ఇది పర్సనల్గా వెళ్ళి పవన్ కళ్యాణ్కి వెళ్ళి ఇలా ఇది సార్ ఇది జరుగుతుంది సార్, యాక్షన్ తీసుకోండి సార్, అసెంబ్లీలో చెప్పిన విధానం కూడా సార్ Pawan Kalyan గారు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పి మీరు చెప్పుంటే బాగుండేది, వాళ్ళకి వీళ్ళకి మధ్య ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఇలాంటి మాటలు సంధిస్తే ఎవరికి తగులుతాయి? Pawan Kalyan గారు ఆల్రెడీ గెస్ చేశారు. ఏం చేశారంటే, మీరు ఎవరి మీదో గన్ను గురిపెట్టి ఎవరికో తగలాలని చూస్తే కుదరదు, మీరు ఏం చెప్పాలనుకున్నారో సూటిగా చెప్పండి, సుత్తి లేకుండా, దాని మీద కంపల్సరీ యాక్షన్ ప్లాన్ అయితే జరుగుతుంది. ఇటువంటి ఆరోపణలు చేయటం కరెక్ట్ కాదు, దీని మీద నా తరపున నేను తప్పకుండా యాక్షన్ అయితే తీసుకుంటాను అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. అసెంబ్లీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు. కానీ అక్కడ వెళ్ళిపోయింది ఏ ఇంటికో లేకపోతే ఆఫీస్కో కాదు, ఆయన ఛాంబర్కి వెళ్ళి దీనికి సంబంధించిన నివేదిక అంతా పిలిపించి గతంలో ఫిర్యాదు చేసిన బోండా ఉమాని ఎందుకు వెనక్కి తీసుకున్నారు, పీసీబీ యాక్షన్ తీసుకుంటుంటే ఎందుకు వద్దన్నారు ఏంటి అనే దాని మీద మొత్తం డీటెయిల్స్గా మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని సీఎంఓకి పంపించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇక్కడ చెప్పాల్సింది ఒకటే, కూటమిలో కుమ్ములాటకు తావివ్వద్దు. వాళ్ళు ఫస్ట్ నుంచి అదే చెప్తున్నారు, రియాక్ట్ అవ్వద్దు, ఎవరు ఏం చెప్పినా రియాక్ట్ అవ్వద్దని మిగతా వాళ్ళందరికీ చెప్తున్నారు. అసలు జనంలోకి తీసుకెళ్లాల్సింది ఎవరు ఈ మాట అంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేలే. కానీ వాళ్లే పవన్ కళ్యాణ్ని ఇలా టార్గెట్ చేస్తున్నారు అంటే ఒకసారి ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తే Janasena వాళ్ళు అంటే జన సైనికులు ఊరుకోరు, ఏదో విధంగా కామెంట్ పెడతారు, తప్పకుండా పెడతారు, తిట్టడమా ఏదన్నా సరే పెడతారు. మరి నువ్వు అనవసరంగా కామెంట్ చేస్తే పవన్ కళ్యాణ్కి కోపం ఎక్కువ అంటే నువ్వు అడ్డమైన మాటలు అంటా ఉంటే ఎవరు తట్టుకోరు, ఎవరైనా రియాక్ట్ అవుతారు. నువ్వు ఊరుకుంటావా? నువ్వు రియాక్ట్ అవుతావు కదా. సో అలాగే ఆయన రియాక్ట్ అయ్యారు. ఆయనకి ఏదన్నా అంటే కోపం అంటే ఎందుకు వస్తుంది కోపం? పనిచేసేవాడిని నువ్వు పని చేయట్లేదు అంటే ఎవరికి రాదు కోపం? సో ఆ ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యారు. దానికి సంబంధించిన వర్క్ అంతా జరుగుతుంది. ఇంతలో ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు ఇలాంటి వాళ్ళు. సో ఇక్కడ వాళ్ళు చెప్పేది ఇదే, ఈ అవకాశం ఇవ్వకండి, మనం కలిసి ఉంటేనే ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయగలం, ఇటువంటి వాళ్ళకే అవకాశం ఇవ్వకండి. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోతే కనీసం అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయాల్లో ఎంత అనుభవం ఉంది, ఈయన ఆయనకు సర్ది చెప్పి అసెంబ్లీకి తీసుకెళ్ళలేరు. కానీ పవన్ కళ్యాణ్ రావట్లేదు, అందుబాటులో ఉండట్లేదు, క్యాబినెట్ మీటింగులు కూడా రావట్లేదు అంటూ విమర్శించడం అనేది వీళ్ళకే వదిలేద్దాం. సో ఇది ఈనాటి అనాలిసిస్. మళ్ళీ రేపటి అనాలిసిస్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.